మనవాళ్ళు మనవరాళ్ళు ఈవిడ వయసు అంతటోళ్ళు మనవాళ్ళ దగ్గర ఉన్నారు, దగ్గరగా మనవరాళ్ళు ఇదే కూతుళ్ళే 45 ఆ రేంజ్లో ఉన్నారు.
హ్మ్. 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 అవును. అవును.
ఇంకేంటి అతన్ని పెళ్లి చేసుకోమనేది అంటే నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు అతన్ని.
హ్మ్. అవును.
అక్కడ బ్లాక్మెయిల్ చేశాడు. నాకు అర్థమైన ఎపిసోడ్లో విషయం ఏంటంటే jagan కి నవీన్ జిందాలు సన్నిహితుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగా వయసు పరంగా కాదు.
హ్మ్.
ఒకప్పుడు నవీన్ జిందాలు కాంగ్రెస్ పార్టీ ఎంపీ.
హ్మ్. అవును. హ్మ్.
మీకు గుర్తుంటే తెలుగుదేశం కమ్యూనిస్టులు జిందాల్ స్టీల్స్కి వ్యతిరేకంగా, జిందాల్ తవ్వకాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు.
హ్మ్. హ్మ్.
అరకులో తవ్వింది జిందాల్ వాళ్ళే కదా, అక్కడ స్టీల్ ప్లాంట్ ఇదంతా గొడవ, ఇది జిందాల్ ప్లాంట్ కోసం అనినే కదా తవ్వుకుంది అప్పుడు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
దాని మీదనే కదా వీళ్ళు ఉద్యమాలు కాల్పులు దాకా పోయినాయి వైజాగ్ దగ్గర ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
జిందాల్ అనే అతను కాంగ్రెస్ అతను కాబట్టి కాంట్రాక్ట్లు ఇస్తుండేవాడు,
రాజ్యసభ ఇచ్చారా అప్పుడు ఈయనకి? హ్మ్.
రాజ్యసభ సభ్యుడు జిందాల్.
అదే అవును. హ్మ్. హ్మ్.
జిందాల్ అలాంటి స్థాయిలో ఉన్నప్పుడు టైంలో వీళ్ళ నాన్న కూడా కాంగ్రెసే కాబట్టి రాజశేఖర రెడ్డి కూడా బిజినెస్, మా వాడికి బిజినెస్ నేర్పు, పాలిటిక్స్ కంటే ముందు బిజినెస్ కావాలని చెప్పి ట్రైనింగ్కి jagan ని జిందాల్ దగ్గరికి పంపించాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
అందువల్ల ఆయనకు ఓ తరహా చెప్పాలంటే గురువులు అంటాడు, బిజినెస్ గురువులు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ జిందాల్ని అందుకనే jagan కి బాగా క్లోజే కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీ ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటే పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పెడతానికి ఒప్పుకున్నాడు, 3 చోట్ల పెట్టడానికి ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఆ పెట్టే టైంలో అతనికి తొలి చేస్తున్న సమస్య ఇది.
హుహు. హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే